కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
విక్రమ వామన శ్రీధర శ్రీకేశ పద్మనాభ పురుషోత్తమాధోక్ష నరసింహాచ్యుత జనార్దన ఉపేంద్రారయే శ్రీకృష్ణ
నమః.
శతభిషా నక్షత్రో జాతస్య వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామధేయస్య ధర్మరామధ్యాయాः శ్రవణ నక్షత్రో జాతస్య ప్రశాంతి రెడ్డి నామధేయస్య భరణి నక్షత్రో జాతస్య అర్జున్ రెడ్డి నామధేయస్య హస్తా నక్షత్రో జాతస్య లక్ష్మీ ఐషితా రెడ్డి నామధేయస్య పునర్వసు నక్షత్రో జాతస్య అగస్త్య రెడ్డి నామధేయస్య రోహిణీ నక్షత్రో జాతస్య లక్ష్మీధాత్రి నామ్యాः సహ కుటుంబానాం గోవింద బాలగోత్రోద్భవస్య శ్రీనివాస రెడ్డి నామధేయస్య నీలిమా నామ్యాः శివాని నామధేయస్య నిరుక్త భార్గవ నామధేయస్య సహ కుటుంబానాం
లక్ష్మీ గణపతి పాదారవిందయోః యావత్యుక్తి జ్ఞానమావాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే.
నమః ఓం గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ప్రదంతాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, ఓం స్కందభోజాయ నమః, ఈశ్వర
రాజ్యాయ దేవసూరాజ భవతి. మహాగణాధిపతయే నమః. ఆద్యహారతి దీపం దర్శయామి. వాగీశాద్యాసు మనసా సర్వార్థానాముపక్రమే భిన్నత్వాద కృత్యాస్తు తం నమామి గజాననం. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ప్రార్థనాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపతి ప్రసాద ఫల సిద్ధిరస్తు.
ఓం భవతి శతాయుః పురుష
కరిష్యే. నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో ఛత్రమాత్యాదయాం చామరం బీజాం నృత్యం దర్శయామి గీతం శ్రావ్యామి ఆందోళికామి ఉర్వారికమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమాం త్రియంబకభస్మం ధారయామి.
సుగంధిం సర్వాపమృత్యుర్నశ్యతు
పరమేశ్వర స్వామి పరమేశ్వర స్వామి ప్రసాద ఫల సిద్ధిరస్తు.
ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. కృతికాసుర శిఖవాహాన్ విషద్భుజన్ విషన్నేత్ర సుబ్రహ్మణ్యంగాయ నమః. వేదాయ నమః. బ్రాహ్మణ్యాయ నమః. బ్రాహ్మణ ప్రియాయ నమః.
వేదవేద్యాయ నమః. అక్షయ ఫలప్రద వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
మంత్ర పరిమళ పత్ర
నమః. శుభంకరీర్యం మధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యే దత్వా యాధాస్తు విపరేతన. మాఘమాస ప్రసాద ఫల సిద్ధిరస్తు. పుత్రపౌత్రాభివృద్ధిరస్తు.
ధర్మపత్న్యాయాः శ్రవణ నక్షత్రో జాతస్య ప్రశాంతి రెడ్డి నామధేయస్య భరణి నక్షత్రో జాతస్య అర్జున్ రెడ్డి నామధేయస్య హస్త నక్షత్రో జాతస్య లక్ష్మీ ఐషితా రెడ్డి నామధేయస్య పునర్వసు నక్షత్రో జాతస్య అగస్త్య రెడ్డి నామధేయస్య రోహిణీ నక్షత్రో జాతస్య లక్ష్మీ ధాత్రి నామ్యాः సహకుటుంబానాం గోవింద బాలగోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య నీలిమా నామ్యాः శివాని నామధేయస్య నిరుక్త భార్గవ నామధేయస్య సహకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్ధైర్య అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధ్యర్థం కామాక్షి
మాఘమాస.
ప్రాతకాల పూజార్చన కుంకుమార్చన పూజార్చన పూజా.
స్వస్తి
విశ్వానినో దుర్గः జాతవేదస్సంధనారో
తనూనాం
మహాలక్ష్మీ మహాసరస్వతి రాజరాజేశ్వరి యజ్ఞవాటికస్థిత కామాక్షీ దేవ్యై నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
సత్యో వందే
భుజే చంద్రకళావతంసే
సుప్రీత
సుప్రసన్న వరదా భవంతు. కామాక్షి దేవి
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః. తథాస్తు.
బహుళ త్రయోదశి అంటే అమావాస్య. నందీశ్వరుడికి
బయట
నందీశ్వరుడికి అభిషేకం, అర్చన.
బయట ఇక్కడేనా?
ఇక్కడే అంట. మైక్ ఇచ్చి
బయట
బయట బయట
ఈరోజు మన జొన్నవాడ కామాక్షమ్మ దేవాలయంకి రావడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న మీదట రేపటి నుంచి ఇక్కడ మీకు అందరికీ తెలిసిందే, కశ్యపముని యజ్ఞం చేసిన ప్రదేశం యజ్ఞవాటికైన ఈ జొన్నవాడ పుణ్యక్షేత్రం నందు రేపటి నుంచి మన సద్గురు శ్రీ కంచి పీఠాధిపతుల వారి దివ్య ఆశీస్సులతో మాఘ పౌర్ణమి నుండి నూతనంగా శ్రీ కామాక్షి నిత్య హోమం అని ఒక హోమాన్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. భక్తులందరూ అంటే రోజుకి ఒక ముగ్గురు భక్తులు ఈ హోమాన్ని మొదట ఇప్పుడే మొదలు పెట్టాం కాబట్టి మనము అది చేసుకునే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఈవో గారు, చైర్మన్ గారు, అలాగే బోర్డు మెంబర్స్ అందరూ కలిసి చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ హోమంలో ఎప్పుడు నిత్యము రోజు ఉంటుంది. ఇక నుంచి రేపు మొదలు పెట్టబోయే ఈ హోమం కాబట్టి అందులో పాల్గొనాలని భక్తులు కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి నెల బహుళ త్రయోదశి రోజున అధికార అధికార రాతి నందీశ్వరునికి ప్రదోషకాల వృషభార్చన కూడా ప్రారంభించడం జరిగింది ప్రతి నెల బహుళ త్రయోదశి రోజున. కాబట్టి భక్తులందరూ అందులో కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి సేవలు, హోమాలు సామూహికంగా జరిగేటట్టు, ప్రతి సామాన్య భక్తులకు కూడా అందుబాటులో ఉండేటట్టు తీసుకొస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. దానికి ఈరోజు
వెనక్కి వచ్చి, వెనక్కి వచ్చి.
మాట్లాడండి.